ఆలూ ఫ్రైకి ఏ మాత్రం కూడా తీసిపోదండి ఈ ఫ్రై అనేది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇన్ని ఇయర్స్లో ఎప్పుడూ చేయలేదు. నేను ఎలా చేశానో చూద్దాం రండి. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అండ్ కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో ఈ వీడియో అయితే నేను చాలా రోజులు అవుతుంది వీడియో తీసి, బట్ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయలేదు. ఇన్ని రోజుల నుంచి కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. సో అందుకోసం అని చెప్పేసి ముందే చెప్తున్నాను. సమ్మర్లో ఫ్రైస్ ఏంటి మేడం అని మీరు అనుకోవచ్చు, బట్ ఇది ఇప్పుడు వీడియో కాదండి. అండ్ ఇదేంటి అని అంటే అరటికాయ ఫ్రై. తమ్నైల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఈ అరటికాయ ఫ్రై చేయడం అనేది. మీన్స్ నేను ఇంతవరకు ఎప్పుడూ చెయ్యలేదు, అంటే తిన్నాను కానీ ఎప్పుడు కూడా నేను కుక్ చేయలేదు అనమాట. సో ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ చాలా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. చాలా ఈజీగా ఉంది, సింపుల్గా ఉంది, టేస్ట్ అద్దిరిపోయింది. సో నచ్చితే మీరు కూడా ఇంకా ఎవరైనా అరటికాయ ఫ్రై, అరటికాయ రెసిపీస్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. సో అంటే మనం ఆలూ ఫ్రై లైక్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, ఈజీగా ఉంటుంది అండ్ ఫ్రై టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో ముందుగా నేను ప్యాన్ కడాయి పెట్టుకున్నాను నాన్ స్టిక్ది. అండ్ అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని, టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని అండ్ పోపు గింజలు కూడా యాడ్ చేసేసుకున్నాను. అండ్ మన వ్లాగ్స్ రెగ్యులర్గా రావట్లేదు అండ్ లైవ్ కూడా పెట్టడం కుదరట్లేదు అని చెప్పేసి మెసేజెస్, కామెంట్స్ పెడుతూ ఉన్నారు. నాకు పర్సనల్గా పెడుతున్నారు అండ్ ఛానల్లో కూడా పెడుతున్నారు. లేదండి, పెడుతూనే ఉంటాను. మీతో ఎప్పుడు కనెక్ట్లో కనెక్టింగ్లో ఉండడానికే నేను ట్రై చేస్తున్నాను. మీకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా. సో వ్లాగ్స్ అయితే vlogs, short videos and live ఏది నాకు పాసిబిలిటీ ఉంటుందో సో దాని నుంచి మీకు మీతో కనెక్టింగ్ కనెక్టింగ్లో ఉండడానికి నేను ట్రై చేస్తూ ఉంటానన్నమాట. సో ఎప్పుడైనా ఇంకా బిజీగా ఉన్నప్పుడు ఏమీ పెట్టలేని ఛాన్స్ లేనప్పుడు నేను పెట్టలేకపోతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే అందరికీ తెలుసు మా బిజీ షెడ్యూల్ ఎలా ఉంటుందనేది. బట్ అయినా కూడా మీ అందరితో కనెక్టింగ్లో ఉండాలనేదే నా కోరిక. సో అండ్ కొత్తగా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వారందరికీ కూడా thank you thank you so much అండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, thanks a lot. నేను ఈ అరటికాయ ఫ్రై కోసం అని చెప్పేసి ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను అండ్ రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఒక ఎండుమిర్చి కూడా మిడిల్గా కట్ చేసేసుకొని వేసేసుకున్నానండి. సో ఇప్పుడు కరివేపాకు యాడ్ చేస్తున్నాను.
ఎండలు అయితే బాగా పెరిగిపోయాయి, పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే మనము ఎక్కువ వాటర్ వాటర్ టేకింగ్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూ జ్యూసెస్ కానీ ఇంకా అలా ఏవైనా కూడా మజ్జిగ అలాంటివి తీసుకుంటూ ఉండాలి. పిల్లలు అయితే చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, అండ్ పెద్దవాళ్ళు కూడా. సో ఎప్పుడు అంటే అవసరం లేకపోతే ఎక్కువ శాతం ఇంట్లో ఉండడానికే ట్రై చేయండి. ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంది అని అంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్లో కానీ లేకపోతే ఈవినింగ్ ఆఫ్టర్ ఫైవ్ కానీ మీ వర్క్స్ అన్నీ ఫినిష్ చేసేసుకోవడం బెటర్. టెన్ లెవెన్ అయింది అని అంటే ఎండ బాగా పెరిగిపోతుందండి. నేను ఇక్కడ అరటికాయ ముక్కల్ని ముందుగా సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకనంటే అరటికాయ మీకు తెలుసు, మనందరికీ తెలుసు, కలర్ చేంజ్ అవుతుంది ఇమీడియట్గా. సో మనం ఓపెన్గా ఉంచితే కలర్ చేంజ్ అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను వాటర్లో సాల్ట్ వాటర్లో వేసి ఉంచేసాను అనమాట. అండ్ మా పిల్లలకు అరటికాయ చిప్స్ చాలా ఇష్టం అండి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. సో నేను అవి కూడా ట్రై చేసి మీకు వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో చూపెట్టానండి, సమ్మర్ సీజన్లో ఎలాంటి డ్రింక్స్ తీసుకుంటే బాడీలో హీట్ తగ్గుతుంది అనేది చెప్పానన్నమాట. కావాలంటే మీరు ప్రీవియస్ వీడియోస్ చూడండి, చెక్ చేయండి. లాస్ట్ మంత్ బిఫోర్ మంత్ వాటిలలో ఉంటాయి. సో అందులో రుహబ్జా వాటర్ ఎలా తీసుకోవాలి, సబ్జా వాటర్, సబ్జా విత్ రుహబ్జా అండ్ షా షాయి తండాయ్ అని చెప్పేసి షాహీ తండాయ్ అని చెప్పేసి ఒక డ్రింక్ కూడా పెట్టాను. సో ఇవన్నీ కూడా బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తాయన్నమాట. సో ముక్కలు కొంచెం ఫ్రై అయ్యే టైంలో కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. అండ్ ఈ ఈ టైంలో అందరికీ మనకి అవైలబుల్గా ఉండే ఫ్రూట్స్ మ్యాంగోస్ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు సమ్మర్లో. బాడీలో హీట్ అంటారు, మ్యాంగోస్ ఎక్కువగా తింటే వేడి చేస్తుంది అంటారు. బట్ బిఫోర్ డేనే మనం వాటర్లో వేసేసుకొని అంటే నైట్ నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ అవర్స్లో కానీ ఒక టూ త్రీ అవర్స్ వాటర్లో ఉంచిన తర్వాత ఆ మ్యాంగోస్ తినడం వల్ల వేడి అనేది రా ఉండదన్నమాట. అండ్ ఇంకోటి పింపుల్స్ ఇవన్నీ కూడా అవుతుంటాయి కదా, అవి కాకుండా ఉంటాయి.
మీరు ఈ సీజన్లో, సమ్మర్ సీజన్లో బాగా ఎంజాయ్ చేసే ఫ్రూట్స్ ఏముంటాయి? ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే మ్యాంగోస్ అందరికీ ఇష్టము. సో మ్యాంగోస్ని అయితే అందరూ ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇంకొకటి తాటి ముంజలు కూడా మంచిది అండి. అంటే న్యాచురల్ ఫ్రూట్స్ కదా ఇవి. తప్ అంటే న్యాచురల్ ఫ్రూట్స్ సీజన్స్లో వచ్చినప్పుడు తీసుకోవడము, ఇవి ఏ సీజన్లో ఉండవు, ఒక సీజన్లో మాత్రమే వస్తాయి కాబట్టి. సో ఆ సీజన్లో మనం న్యాచురల్ ఫ్రూట్స్ అనేవి ఎంజాయ్ చేయాలి అందరూ కూడా. అండ్ నేను కొంచెం పసుపు వేసుకొని అది కొంచెం ముక్కలకు పట్టించుకున్నాను అనమాట. సో అది వేగిన తర్వాత, ఆయిల్లో వేగిన తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా ఈజీగా అనిపించింది, చాలా టేస్టీగా కూడా ఉందండి. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. కాంబినేషన్ విత్ పచ్చి పులుసుతో తింటే చాలా బాగుంది. ఫ్రై కదా, సో ఇలా ఆలూ ఫ్రై ఇవన్నీ కూడా కాంబినేషన్లో పచ్చి పులుసుతోటి తింటే చాలా బాగుంటుంది. అండ్ దీవెన్ బాబుని చూసేసి వచ్చాము నిన్న. అంటే ప్లేట్లెట్స్ అవన్నీ కూడా కొంచెం నార్మల్గా వచ్చేసాయి, పెరిగాయి. కొంచెం నీరసంగా ఉంది, బట్ అయినా కూడా యాక్టివ్గానే, బాడీలో నీరసంగా ఉంది కానీ దీవెన్ అయితే యాక్టివ్గా ఎంజాయ్ చేసి అంటే ఆడుకుంటూ ఉన్నాడు. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఆ వ్లాగ్ కూడా అన్నయ్య వాళ్ళు అప్లోడ్ చేస్తారు, బట్ నేను నేను వీడియో తీయలేదు, చాలా లేట్ అయిపోయింది కదా ఇంకెందుకులే అయినా కూడా చూడ్డానికి కదా వెళ్ళింది అన్నట్టుగా నేను వీడియో తీయలేదు. సో అన్నయ్య వాళ్ళు వీడియో తీశారు, అది అప్లోడ్ చేస్తారు చూడండి అన్నయ్య వాళ్ళ ఛానల్లో, మధు అన్నయ్య వాళ్ళ ఛానల్లో. త్వరలో మీరందరూ అనుకున్నట్టుగా మేమందరం కలిసే ఉన్నామండి. కాకపోతే ఎవరి బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉండేసరికి మీట్ అవ్వలేకపోతున్నాం పర్సనల్గా. డెఫినెట్గా షార్ట్ టర్మ్లో మీ అందరి ముందు మంచి మంచి వీడియోస్ తోటి వస్తామన్నమాట. యాక్చువల్లీ we are plan చేసుకున్నాము ఆఫ్టర్ ఆల్ ఎగ్జామ్స్ తర్వాత హాలిడేస్లో అందరం కలుద్దామని. సో అన్ఎక్స్పెక్టెడ్గా దీవెన్ బాబుకి అలా జరగడం వల్ల ఇంకా కొంచెం గ్యాప్ వచ్చింది మళ్ళీ. అండ్ మేము తిరుపతి ట్రిప్ అనేది తెలుసు కదా మీ అందరికీ, సో అటు వెళ్ళే అటు వెళ్ళే ప్లానింగ్ ఉంది మాది కూడా. అవి అరేంజ్మెంట్స్ అవి చేసుకుంటూ ఉన్నామన్నమాట ఇంకా మేము కూడా. సో మేబీ తిరుపతిలో ఉన్నప్పుడు నాకు వీడియోస్ పెట్టడం కుదరకపోవచ్చు. If any chance ఉంటే మాత్రం డెఫినెట్గా మీకు పెడతాను. అండ్ ఆ భగవంతుడు ఆశీస్సులు మనందరికీ ఉండాలి. సో మన వ్యూవర్స్ అందరూ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నాకు ఇంతగా సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you thank you so much అండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.